ఒక పాస్టర్ మరణం సంచలనం సృష్టించింది. తను బండి మీద వస్తున్నటువంటి విజువల్ కనబడుతోంది అక్కడ సీసీటీవీ ఫుటేజ్లు. At the same time road ప్రమాదం ద్వారా చనిపోయారా లేకపోతే హత్య జరిగిందా అన్నటువంటి దాని మీద ఇప్పుడు ఆందోళన వ్యక్తం అవుతున్నటువంటి వేళ పోలీసులు సమగ్ర దర్యాప్తు ప్రారంభించారు. ప్రవీణ్ పగడాల ఈయన నిన్న ప్రయాణం చేసి వస్తున్నటువంటి సందర్భంలో కొంతమాను ప్రాంతం దగ్గరన ఆయన మృతదేహం కనిపించింది. ఏదైతే బండి మీద అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో చూస్తే టోల్ గేట్ దగ్గర ఆయన బుల్లెట్ మీద బండి మీద దాటుతున్నటువంటి దృశ్యాలు కనిపించింది. అదే సందర్భంలో ఆయన ఇంకెవరూ తోడు లేరు. అయితే ఆయన హెల్మెటే పెట్టుకునే ప్రయాణం చేస్తున్నారు. హెల్మెట్ పెట్టుకున్నప్పుడు సాధారణంగా ప్రమాదంలో గాయపడటం ఉంటుంది కానీ ప్రాణాలు కోల్పోవడం ఉండదు. కానీ ప్రాణం కోల్పోయినటువంటి కాన్సెప్ట్ ఉంది కాబట్టి, ప్రాణాలు కోల్పోయారు కాబట్టి పాస్టర్లు అట్లాగే ఆయన అభిమానులు కొంతమంది పోలీసులకి అనుమానాలు వ్యక్తం.